నమస్తే, నేను మీ సతీష్. సింగయ్య మృతి కేసులో నారా లోకేష్ను టార్గెట్ చేస్తా ఉన్నారా? జగన్ వైసీపీ కలిసి ఇలాంటి ఒక కుట్రకు తెరలేపారా అనేటువంటి అనుమానాలు కూడా ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. కారణం, నిన్న ఏదైతే సింగయ్య మృతి కేసులో ఏ టూగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మరి సింగయ్య కుటుంబీకుల్ని పరామర్శ పేరుతోటి తాడేపల్లి ప్యాలెస్కి పిలిపించుకోవటం, ఆ తర్వాత సింగయ్య భార్య బయటకు వచ్చి మాట్లాడినటువంటి మాటలు కూడా పెద్ద ఎత్తున దుమారం రేపుతా ఉన్నాయి. మరి నిజంగానే నారా లోకేష్ని ఏ రకంగా టార్గెట్ చేయాలని చూస్తూ ఉన్నారు, అసలు ఎందుకు టార్గెట్ చేస్తూ ఉన్నారు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, సింగయ్య మృతి కేసులో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఒక కొత్త కుట్రకి తెరలేపారు, నారా లోకేష్ గారు టార్గెట్ చేస్తున్నారు అనేటువంటి వాదన వింటా ఉన్నాం. మరి నిన్న ఆయన భార్య మాట్లాడినటువంటి మాటలు కూడా ఎలా అర్థం చేసుకోవాలంటారు?
అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో దినదిన ప్రవర్ధమానుడై రోజు రోజుకి బలమైన నేతగా ఎదుగుతున్నటువంటి నారా లోకేష్ బాబు గారిని అడ్డుకట్ట వేయాలనే తలంపుతోటి చాలా రోజుల నుంచి వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఆయన రాటు తెలిపోయాడు, సానబట్టిన వజ్రంలా తయారయ్యాడు. ఈరోజు తెలుగుదేశం పార్టీకి నారా చంద్రబాబు నాయుడు గారి తర్వాత అందరి మనసుల్లో కూడా ఎలాంటి అంటే కింద స్థాయి కార్యకర్త నుంచి నాయకుల వరకు కూడా ఈరోజు తదుపరి నాయకుడు ఎవరు తెలుగుదేశం పార్టీకి అంటే అందరూ ఏకగ్రీవంగా చెప్పుకునే ఏకైక మాట నారా లోకేష్ బాబు గారు. అందుకనే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే ఇప్పుడు ఈ కార్యక్రమాలు కనుక లోకేష్ బాబు గారు పదవిలో కనుక లేకుండా లేకపోతే ఆయన దూరంగా ఉన్నట్టయితే చంద్రబాబు నాయుడు గారు చాలా వరకు చూసి చూడనట్టు వదిలేసేవాళ్ళు. కానీ లోకేష్ బాబు గారు అలా కాదు కదా, ఈ కార్యక్రమాలన్నింటినీ ఏదైనా జరుగుతున్నటువంటి అన్నింటినీ కూడా ఆయన తీవ్రంగా పరిగణిస్తూ విచారణ సంస్థలను వేగవంతం చేస్తూ ముందుకెళ్తా ఉన్నాడు, వీళ్ళని అదు అదుపులో తీసుకుంటా ఉన్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇట్లా ఏమీ జరగలేదు కదా, ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయి అంటే చట్టపరంగా న్యాయపరంగా దోషులైన ప్రతి వాళ్ళని వాళ్ళ స్థాయిని చూడకుండా అదుపులో తీసుకునే కార్యక్రమంలో లోకేష్ బాబు గారు ముందుకెళ్తున్నారు కాబట్టి, అలాంటి భయం వాళ్ళకి మొట్టమొదటి నుంచి ఉంది కాబట్టి మొండివాడు, సమర్థుడు, విద్యావంతుడు, మనకి తెలిసింది క్రిమినల్ ఆలోచనలు, అతను తెలిసింది చదువుకు సంబంధించినటువంటి ఆలోచనలు కాబట్టి అతనికి మనకి వ్యత్యాసం ఉంది కాబట్టి మనం ఎటు అతని స్థాయికి ఎదగలేం కాబట్టి అతన్ని రాజకీయంలో ఏ విధంగా రాకుండా చేయాలనే తలంపుతోటి వాళ్ళు అప్పటి నుంచి ప్రయత్నించారు. రకరకాలుగా వ్యక్తిత్వ హననం చేశారు, ఆహార్యం గురించి మాట్లాడారు, వాచకం గురించి మాట్లాడారు, ఇబ్బందిగా చాలా ఇబ్బందికరంగా ప్రవర్తించారు. అతన్ని కూడా అదుపులో తీసుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారితో పాటు ప్రయత్నం కూడా చేశారు, సఫలం కాలేదు. ఈరోజు అధికార మార్పిడి జరిగింది. అధికార మార్పిడి కూడా ఎలా జరిగింది? అవమానకరమైన రీతిలో జరిగింది. వాళ్ళకి నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు మాత్రమే పరిమితమైపోయారు. మరి ఇప్పుడు వాడు చేసిన అవినీతి కుంభకోణాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. దానికి సంబంధించిన వ్యక్తులందరినీ అదుపులో తీసుకుంటున్నారు, విచారిస్తున్నారు, ముందుకెళ్తామనే ఉన్నారు. మరి దీన్ని అడ్డుకట్ట వేయాలంటే వాళ్ళకి ఏదో ఒక వంక కావాలి. అది అనుకోకుండా వాళ్ళకి వాళ్ళు తెలియకుండా ఆ ఊబిలో ఇరుక్కున్నారు. తెలుసు అనుకుని అతి తెలివికి పోయి తెలియకుండా వాళ్ళు ఇప్పుడు ఆ ఊబిలో ఊరు కూరుకుపోతున్నారు. సింగయ్య అనే వ్యక్తి, అతని భార్య లూర్దు మేరీ, ఆమె ఆ రోజు చనిపోయిన సందర్భంగా జూన్ పద్దెనిమిదో తారీఖున వాహనం మీదకి వెళ్ళి, అంటే ఆయన దాటి వెళ్ళకపోయినా కూడా వాహనం కింద పడి అతను చనిపోవడం కూడా జరిగింది. ఆ చనిపోయిన దాన్ని అప్పుడు అత్యుత్సాహంతో అక్కడ ఉన్నటువంటి ఎస్పీ సతీష్ అనే వ్యక్తి, ఆయన ముందుగా వేరే వాహనం పేరు, సో మరీ విచిత్రం ఇక్కడ, అంటే ఆయన తప్పుదోవ పట్టించారా లేకపోతే ఆయనే కావాలని చేశాడనేది కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం విచారించాల్సిన బాధ్యత అయితే ఈ ప్రభుత్వం మీద ఉంది. మరి ఆ రోజు లూర్దు మేరీ అనే ఆమె భర్త మరణానికి సంబంధించి ఫిర్యాదును ఆధారంగానే ఈరోజు ఈ విచారణ ఇలా జరుగుతుందనే విషయం గురించి మనం గమనించుకోవాలి. మరి ఆ రోజు దీని గురించి ఏం మాట్లాడుకున్నాం. ఇంకోటి చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఆ గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి కల్లూరి శ్రీనివాసరావు అనే వ్యక్తి ఆసుపత్రికి వెళ్ళి వీళ్ళకి ఆర్థిక సహాయం కూడా అందజేశాడు తెలుగుదేశం పార్టీ తరఫున. దాన్ని మాత్రం ఇప్పటివరకు ఎవరూ స్పృశించట్లా, దాని గురించి ఎవరూ మాట్లాడుకోవట్లా. కాబట్టి ఇక్కడ జరుగుతున్న విషయాలన్నీ కూడా కావాలని చెప్పని మీరన్నట్టు లోకేష్ బాబు గారిని దృష్టిలో పెట్టుకొని ఇది తెలుగుదేశం పార్టీ, ఆమె కూడా ఏం చెబుతుంది, వాహనాన్ని ఎక్కించిన తర్వాత, ఇది సంచార వైద్య వాహనం ఉంటుంది కదా, దాంట్లో ఎక్కించిన తరువాత మాకు అనుమానం ఉంది అని చెప్పి ఇప్పుడు మాట్లాడుతూ ఉంది. మరి అనుమానం ఉంటే ఈ పద్నాలుగు రోజులు ఏం చేసావమ్మా? చనిపోయింది పద్దెనిమిదో తారీఖు, ఇవాళ మూడో తారీఖు, మరి ఈ పద్నాలుగు రోజులు ఏం చేశావు? అది జగన్మోహన్ రెడ్డి ఇంటికి పిలిపించుకొని జగన్మోహన్ రెడ్డి నీతో మాట్లాడిన తర్వాత వాళ్ళ మనుషులను పెట్టుకొని వాళ్ళ ప్రసార మాధ్యమాల్లో నువ్వు బయటకు వచ్చి మాట్లాడుతున్నావు. అంటే ఇక్కడ రెండో ముద్దాయిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు నిన్ను పిలిపించుకోవటమే ఈరోజు అతను చేస్తున్నటువంటి మొట్టమొదటి తప్పు. అందుకే నేను చెప్పాను వాళ్లే కావాలని చెప్పి మామూలుగా ఇరుక్కుపోతున్నారు అని చెప్పని. అతను ఈరోజు చట్టపరంగా చూసుకున్నా కూడా, న్యాయపరంగా చూసుకున్నా కూడా న్యాయస్థానాన్ని ఇచ్చినటువంటి వెలుసుబాటుని అతను అతిక్రమించాడనేది నిస్సందేహంగా భావించవచ్చు. అతనే రెండో ముద్దాయి, నువ్వే ఫిర్యాదుదారుడు. మరి నీవు అక్కడికి ఎందుకు వెళ్ళావు? అక్కడికి వెళ్ళి వీళ్ళు బెదిరిస్తున్నారు, లోకేష్ బాబు గారు యాభై మందిని పంపించారు, మా పోలీసులు వచ్చారు, మమ్మల్ని బెదిరిస్తున్నారు, మేము జగన్మోహన్ రెడ్డి మనుషులం కాబట్టి మేము బెదిరిపోలేదు, వాళ్ళకు అనుకూలంగా నేను చెప్పట్లేదు అని చెప్పని ఇప్పుడు మాట్లాడుతూ ఉంది. ఇక్కడే వీళ్ళు దొరికిపోయారు. ఆ రోజు నువ్వు మాట్లాడింది ఏంటి, ఈ రోజు నువ్వు మాట్లాడుతుంది ఏంటి? ఇప్పుడు కావాలని చేస్తున్నారని స్పష్టంగా అర్థమైపోయింది. ఎందుకు అర్థమైపోయింది అంటే జగన్మోహన్ రెడ్డి మెడకు చుట్టుకుంటుంది కాబట్టి, తప్పించుకోలేని పరిస్థితుల్లో అతను ఇరుక్కుంటున్నాడు కాబట్టి. ఈరోజు ఈవెన పిలిచి ఈవెన బెదిరించి ఇన్ని చేసినా కూడా ఈరోజు చూసుకుంటా ఉంటే ఆయన ఒక దాంట్లో దొరికిపోయాడు. ఎక్కడయ్యా అంటే నాగమల్లేశ్వరరావు ఎవరైతే ఉన్నారో రెంటపాళ్ళ గ్రామానికి చెందిన అతన్ని కుటుంబాన్ని ఆ విగ్రహ ఆవిష్కరణ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళిన సందర్భంగా వెనక్కి తిరిగి వస్తున్నప్పుడు మాకు తెలిసింది అని చెప్పని స్వయంగా అతనే చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించిన పది ప్రశ్నల్లో భాగంగా అతను ఈ మాట చెప్పడం కూడా జరిగింది. అంటే అతనికి ఆ రోజు తెలుసు కదా, మరి కనీసం ఆ భౌతికాయం చూడటానికి వచ్చాడా? వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏమన్నా పరామర్శించాడా? మరుసటి రోజు ఏమన్నా దాని గురించి మాట్లాడేటప్పుడు ఆ పేరు ఉదాహరించాడా? కనీసం సంతాపం తెలియజేశాడా? వాళ్ళ కుటుంబానికి సానుభూతి ఏమన్నా తెలియజేశాడా? ఏమీ లేదు. ఇవన్నీ వరుసనే ఒక్కొక్కడు బయటకు వస్తుంటే అప్పుడు పది లక్షల రూపాయలు పంపించేసి వాళ్ళు ఏదో ఆర్థిక సహాయం చేస్తున్నట్టు చేశారు. ఇవన్నీ కూడా ఇప్పుడు వాళ్ళకై వాళ్ళు వాళ్ళు గొయ్యి వాళ్ళే తీసుకొని ఆ గోతిలో పడుతున్నారని అయితే నేనైతే భావిస్తున్నాను. ఆ రోజే కనుక వాహనం వెళ్ళిపోయే వాహనం వెళ్ళే సందర్భంలో వాహనం కింద పడ్డప్పుడు దిగి అతను కనుక వెంటనే వైద్య సహాయం అందించే కార్యక్రమం కనుక చేసి ఉండటైతే అంతటితోటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ వెంకటరమణారెడ్డి వాళ్ళ వాహన చోదకుడు అతని నుంచి అతని వరకే పరిమితం అయిపోయి ఉండేది. కానీ పక్కకు లాగి అతను అక్కడ పడేసి మీరందరూ వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు అది ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు కాబట్టి, దాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నారు కాబట్టి, అంటే దళితులంటే ఇంత చిన్న చూప, దళిత కుటుంబాలంటే ఇంత చిన్న చూప, అదే మిగిలిన వాళ్ళు వాళ్ళు ఏం అడుగుతున్నారంటే ఈరోజు అదే వాహనంలో ఉండే వాళ్ళు కావచ్చు, లేకపోతే వాళ్ళ నాయకులు కావచ్చు, ఇట్లానే అనుకోకుండా వాహనం కింద ఇరుక్కుపోతే అట్లానే వదిలేసి వెళ్ళేవాళ్ళు. ఈ మాజీ మంత్రులు కావచ్చు, మాజీ శాసనసభ్యులు కావచ్చు, వాళ్ళకి అలా జరిగి ఉంటే అట్లానే వదిలేసి వెళ్ళేవాళ్ళ. అంటే మేము దళితులం కాబట్టేనా? గతంలో ఐదు సంవత్సర కాలంలో మూడు వేల సంఘటనలు జరిగింది దళితుల మీద దాడులు, మూడు వందల మంది పైగా ప్రాణాలు కోల్పోయారని చెప్పి వాళ్ళు చెబుతూ ఉన్నారు. కానీ ఏ దళిత సంఘాలు బయటకు వచ్చి హడావుడి చేయలేదు, వీళ్ళకి మద్దతుగా ఎక్కడా నిలబడలేదు. ఇప్పుడు కూడా ఈ దళిత సంఘాలు వచ్చి వీళ్ళకి మద్దతు తెలవట్లేదు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, ఆమె చెప్పిన దానికి కట్టుబడి దాన్ని సుమోటోగా స్వీకరించి ప్రభుత్వం అసలు ఎట్లా చెప్పింది, ఏ విధంగా ఆమె దగ్గర ఆధారాలు ఉన్నాయి విచారించేసి, గతంలో ఎందుకు ఇలా చెప్పామని చెప్పి విచారించేసి వాళ్ళ విచారణలో చాలా వరకు తేలింది ఆ వాహనం కింద పడే చనిపోయాడని చెప్పని విచారణ సంస్థలు కూడా నిగ్గు తేల్చడం కూడా జరిగింది. కాబట్టి అది న్యాయస్థానానికి ఎటు ఇస్తారు కాబట్టి ఇప్పుడు ఈ ఉల్లంఘన అతిక్రమించాడు కాబట్టి ఇతను దీనికి సంబంధించినంత వరకు లోకేష్ బాబు గారిని బాధ్యుని చేయాలని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా తీవ్రంగా చర్యలు తీసుకొని దీని మీద వెంటనే ఆలస్యం జరగకుండా వేగవంతంగా విచారణ జరిపేసి బాధ్యులు ఎవరో వాళ్ళని సరైన విధంగా శిక్షించాలని అయితే ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజల తరపున నేను కూడా కోరుకుంటున్నాను.
Thank you.